నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఈరోజు పొదిలిలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటిస్తున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే పొగాకు రైతుల్ని పరామర్శించడానికి, రైతుల కష్టాలు స్వయంగా వెళ్ళి బాగోగులు తెలుసుకోవడానికి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు. ఇక తర్వాత ఎట్లుంటుంది అక్కడ తెలుసుకోబోతుంది. స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఈరోజు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకాశం జిల్లాలో పొదిలిలో పర్యటిస్తున్నారు. అంటే రైతుల కష్టాలు తెలుసుకొని స్వయంగా దగ్గరుండి వాళ్ళ కష్టాలు తెలుసుకోవాలని ఆయన పర్యటిస్తున్నారు. ఎలా చూడాలి మరి ఈ పర్యటనని?
జగన్మోహన్ రెడ్డి పొదిలి వెళ్ళాడు. మరి అక్కడ ఉన్న మహిళలు కొంతమంది ఇతను వస్తున్న ఏదైతే కార్యక్రమం ఉందో దాని గురించి కాకుండా టూ డేస్ బ్యాక్ అసలు సాక్షి ఛానల్లో ఏం జరిగింది, అమరావతిని అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మహిళామ తల్లులందరినీ కూడా ఏ విధంగా అవమానపరిచారు అనే దాని గురించి వీళ్ళు కొంతమంది నల్ల బెలూన్లు పెట్టుకుని నిరసన కార్యక్రమం చేపట్టారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సారీ చెప్పాలి అని. కానీ అక్కడున్న వైసీపీ శ్రేణులు చేసింది ఏంటి అంటే రాళ్ళు రువ్వి ఆడవాళ్ళు తలల పగలగొట్టడం. ఎంత దారుణం! ఏం జరుగుతుంది అంటే మీరు చేయాల్సిన పని ఏదైతే ఉందో సారీ చెప్పడం అనేది చేయకపోగా, క్షమాపణలు అడగపోగా, పైగా ఇలాంటివన్నీ కూడా ఎదురు దాడులు. ఇంత నీచానికి పాల్పడుతున్న వీళ్ళని ఏం చేయాలి? అసలు పొగాకు రైతుల కోసం ఈయన పర్యటించాల్సిన అవసరం ఏంటి? ఆల్రెడీ ఉన్న గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించింది. పన్నెండు వేలు పదమూడు వేల రూపాయలు పైనే కొనుగోలు చేయమని ఆదేశాలు ఇచ్చింది. దానికోసం అన్ని ఏదైతే నియోజకవర్గాల్లో కూడా మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో దానికి సంబంధించిన కొంతమందిని ఏర్పాటు చేసి ఇదిగో ఈ విధంగా కొనుగోలు చేయండి రైతుల నుంచి అని చెప్పేసి అక్కడ ఉన్న ఎమ్మెల్యేలకి ఆ పనుల్ని వాళ్ళకి పురమాయించారు. ఇంకా కూడా వీళ్ళు ఎక్కడ అన్యాయం జరుగుతుంది అని జరగకపోయినా కూడా వీళ్ళు తిరుపతిలో ఏ మీటింగ్ పెట్టుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ కూడా, మరి దాంట్లో సాక్షి ప్రతినిధులు, అదేవిధంగా సాక్షి ఛానల్కి సంబంధించిన ఎడిటర్సు, కొంతమంది ముఖ్యమైన వ్యక్తులతో పాటు తిరుపతిలోని ఎవరైతే భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ ఇంట్లో మీటింగ్ పెట్టుకోవటం, ఆ తర్వాత వేరే హోటల్కి వెళ్ళటం, మరి అక్కడ కూడా దీని గురించి ఏ విధంగానైనా సరే కూటమి ప్రభుత్వం వల్ల ప్రజలకు ఎటువంటి హాని లేకపోయినా ఏదో ఒక హాని జరగబోతుంది, ఏదైనా ఒక చిన్న విషయాన్ని కూడా దాన్ని భూతద్దంలో పెట్టి చూపించాలి, ప్రజలకు ఏదో ఇబ్బంది కలగపోతుందని చెప్పేసి మనం ప్రచారం చేయాలి అని వాళ్ళు కొన్ని శపథాలు తీసుకున్నారు. ఏ విధంగానైనా సరే కూటమి ప్రభుత్వాన్ని మీద ప్రజల యొక్క అభిప్రాయాన్ని మనం వక్రీకరించాలి అని దాన్నే ధ్యేయంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ ఈ పొదిలి పర్యటన. అంతకుమించి ఇంకేం లేదు, వాళ్ళు చేసే కుట్రలో భాగమే. మనం చూసాం, గుంటూరు వెళ్ళాడు మిర్చి యార్డుకి, గందరగోళాన్ని సృష్టించాడు, మిర్చి బస్తాలు కూడా దొంగతనం చేశారు ఏమాత్రం సిగ్గు లేకుండా. నిజంగా ఎంత దౌర్భాగ్యం అంటే వీళ్ళు చేసేది ధర్నాలా, దౌర్జన్యాలా, లేకపోతే అక్కడ దొంగతనాలంటే దొంగతనాలే కనిపిస్తున్నాయి. ఎన్ని విధాలుగా ఇంత ద దౌర్భాగ్య పరిస్థితిలో ఉందా వైఎస్ఆర్సీ అంటే. రైతు పండించిన మిర్చి బస్తాలకు గిట్టుబాటు ధర కావాలని చెప్పి అడగటానికి వెళ్ళి వీళ్ళు అక్కడ ఉన్న మిర్చి బస్తాలు కొట్టేశారు. పద్నాలుగు టిక్కీలు, ఒకటి కాదు రెండు కాదు.
మరి అవన్నీ కూడా ఎక్కడ దొరికినాయి అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు అనుచరుడి ఏదైతే వ్యాన్ ఉందో ఆ వ్యాన్లో దొరికినాయి అని చెప్పి చెప్పారు. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళాడు ఈ రోజున పొదిలి అంటే, పొదిలి వెళ్తే అక్కడ ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఈయన అధికారంలో ఉన్నప్పుడేమో అందరికీ ఏ విధంగా ఈయన సహాయ సహకారాలు అందించాడని తెలుసు. ఎక్కడ ఎప్పుడు కూడా బయటకు వస్తే పరదాలు కట్టుకోవటం, చెట్లు కొట్టేయటం, స్కూల్స్ క్లోజ్ చేయించటం, ఎక్కడికక్కడే ట్రాఫిక్ అంతా కూడా బంద్ చేయించటం, మరి ఫ్లైట్లో వెళ్తున్నా కూడా క్రింద ట్రాఫిక్ కంట్రోల్ ఉండాలన్నమాట. ఇంత దౌర్భాగ్యంగా ఈయన పరిపాలన కొనసాగితే ఈ రోజున ఇతనేదో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అసలు ప్రజల్ని అసలు అంటే నాలుగు పాదాల మీద ధర్మం ఏ విధంగా ఉండిద్దో అలా అందించినంత ఇదిగా ఈ రోజున ఏదో నేను చెయ్యాలనుకున్నాను, చేశాను, ఇప్పుడు నేను చేసినంత ఇదిగా కూటమి ప్రభుత్వం చెయ్యట్లేదు అన్నట్టు ఈయన బిల్డప్. ఎంత ఘోరం అసలు. వీళ్ళ పరిపాలన చూసి ప్రజలందరూ కూడా ఇబ్బంది గురయ్యి ఎన్నో విధాలుగా కష్టాల పాలయ్యి కన్నీటి పెట్టించి వాళ్ళని ఆ కన్నీటికే ఆ ఉసురికే కొట్టుకుపోయాడు జగన్మోహన్ రెడ్డి. పదకొండుకు పరిమితం అయ్యాడు. ఇంకా ఏమాత్రం ఏమాత్రం ఎక్కడా కూడా ఇసుమంతయినా కూడా వాళ్ళకి పశ్చాత్తాపం కానీ, ప్రజల పట్ల అభిమానం కానీ, ప్రేమ కానీ, లేకపోతే గౌరవం కానీ కనీసం వాళ్ళ పట్ల మనకు ఉండాల్సింది ఏంటి? ఇప్పుడు ఈ రోజున పదకొండో ఎమ్మెల్యేగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు, ఏం చేస్తున్నాడు అంటే కేవలం కుట్ర. ఈ రోజున పొదిలి రావటం కూడా కుట్రే. ఎవరిని ఉద్ధరించడానికి ఎవరు అడిగారు నిన్న అసలు? కుట్ర కాకపోతే ఆడవాళ్ళు అక్కడ ధర్నా చేస్తున్నారనుకో, చేసుకొనివ్వండి, ఇష్టమైతే క్షమాపణ చెప్పండి, లేకపోతే సైలెంట్గా ఉండండి. ఇన్ని రోజుల నుంచి మీ సాక్షి ఛానల్లో చెప్తానే ఉన్నారు కదా, అవాకులు చవాకులు మాట్లాడుతూనే ఉన్నారు కదా. ఎవరైనా సరే ఈ రోజున దేన్నైనా ఖండిస్తూ ఏ ఛానల్లో అయినా సరే, టీవీ ఫైవ్లోనో మహా న్యూస్లోనో లేకపోతే ఇంకో ఛానల్లోనో మరి ఏదైనా సరే ఒక కార్యక్రమం పెడితే ఆ యాజమాన్యం మీద కూడా కేసులు పెట్టమంటున్నారు. అక్కడున్న ఎవరైతే మూర్తి గారో లేకపోతే సాంబశివరావు గారో లేకపోతే వంశీ గారో వీళ్ళందరి మీద కూడా ఛానల్లో కేసులు పెట్టమంటున్నారు. ఇంత దారుణమా, ఇంత దౌర్భాగ్యంగా ఉందా మీ పరిస్థితి? ఈ రోజున ఆడవాళ్ళ మీద మీ అమానుషం అంటే మాట్లాడటమే కాదు, ఈ రోజున రాళ్ళు కూడా రువ్వారు, వాళ్ళ తలలు పగలగొట్టారు. ఏ విధంగా చూడాలి? ఎక్కడా కూడా మాకు భయం లేదు, బెరుకు లేదు, మేము గజ దొంగలం, మాదొక దొంగల ముఠ, మేము రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికే ఉన్నాం, అమరావతి పోలవరం ఏది కూడా అలా ముందుకు నడవటం మాకు ఇష్టం లేదు, ప్రజలు మంచిగా ఉద్యోగాలు, మంచి మంచి కంపెనీలు రావటం, భవితకు మంచి భవిష్యత్తు రావటం, ఇదేది కూడా మేము ఓర్చుకోలేకపోతున్నాం, మా కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నాం. ఇదే కనిపిస్తుంది.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం అవుతుంది, ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదు, అందుకే ప్రజలు మా పర్యటన ఎప్పుడు ఉంటుంది, ఇలానే మేము ముందుకు సాగుతామన్న జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను ఎలా చూడాలంటే?
పర్యటనలు చేసుకోవటం, ఈ విధంగా ఎవరైనా సరే అడ్డగించే ప్రయత్నం చేస్తే వాళ్ళని కొట్టటం, వాళ్ళ వాళ్ళని రక్తం చిందించే విధంగా వీళ్ళు ఏ విధంగా ఇబ్బంది గురి చేశారో చూసాం. అంటే వీళ్ళు రక్తం కళ్ళజోడటానికి మాత్రమే పర్యటనలు చేస్తారు. ఏం చేస్తాడు పర్యటించి అంటే ఏ విధంగా అదే వాళ్ళు ఏ మీటింగ్ అయితే పెట్టుకున్నారో ప్రజల్లో వ్యతిరేకత తీసుకురావాలి కూటమి ప్రభుత్వం మీద, అదే వాళ్ళ ధ్యేయం.
ఈ రోజున సూపర్ సిక్స్ హామీలు అవ్వలేదు అంటున్నారు. అన్నీ అయినాయి, ఎక్కడ అవ్వలేదు, ఏది అవ్వలేదో చూపించమనండి వాళ్ళని. అంటే ఏదో ఒక విధంగా ఏదో ఒక విధంగా ప్రజలని వాళ్ళలో ఒక నెగిటివ్ థాట్ అనేది క్రియేట్ చేయాలనేది వీళ్ళ భావన. అదే వాళ్ళు చెప్తుంది ఏంటంటే భూతద్దంలో పెట్టి లేని దాన్ని కూడా మనం చూపించాలి అనేది. మన sajjala ramakrishna reddy సంకర జాతి లేకపోతే ఏంటి రాక్షస జాతి అని చెప్పేసి మాట్లాడాడు. అంటే నీ కొడుకు ఎంత అమానుషంగా పోస్టులు పెట్టాడు, అంతకంటే నీచమైన జాతి ఇంకోటి ఉండిద్దా? అలా మాట్లాడొచ్చా? కనీసం మినిమం కామన్ సెన్స్. ఆయనకు ఒక అనుభవం ఉంది, మరి అతనికి కూడా మరి ఏదో జర్నలిజానికి సంబంధించినవి కూడా కొన్ని ఉన్నాయి, పోస్టులు ఏవో గతంలో చేసినట్లున్నాడు. ఇన్ని విధాలుగా ఉండి కూడా ఈ రోజున ఏమాత్రం ఇంత కూడా ఇంత కూడా ఇసుమంతైనా కూడా ఒక జ్ఞానం అనేది లేకుండా ఏ విధంగా వీళ్ళ ప్రవర్తన ఉంటుంది. మీరంటున్నట్లుగా వీళ్ళు ఎన్ని ఇట్లాంటి పర్యటనలు చేసినా కూడా కూటమి ప్రభుత్వం ఏమి ఇబ్బంది ఏమి లేదు, ప్రజలందరూ కూడా కూటమి పక్షానే ఉన్నారు. ముఖ్యంగా ఆడవాళ్ళు, మహిళలందరూ కూడా కూటమి వైపే మేము నిలబడతాము, ఖచ్చితంగా పోరాడతాము, మా ఆంధ్రప్రదేశ్ రాజధానిని మేము నిర్మించుకుంటాం, పోలవరాన్ని పరుగులు పెట్టిస్తాం, మంచి మంచి కంపెనీలన్నీ కూడా తీసుకొచ్చుకొని ప్రపంచంలోనే ఒక వింతగా అంటే ఒక వెలుగులతో వెలిగిపోయేటట్టుగా మేము తీర్చిదిద్దుకుంటాం. అంటే గతంలో ఎన్నో విధాలుగా ఎన్నో విధాలుగా వీళ్ళ కుట్రలు కుతంత్రాలు చూసాం. అంటే హైదరాబాద్ సృష్టికర్త నారా సైబరాబాద్ సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడు గారు అనగానే ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది, ఈయన సృష్టికర్త, సృష్టిస్తాడు, వీళ్ళలాగా విధ్వంసం చేత కాదు, వీళ్ళలాగా వికృత చేష్టలు చేత కాదు, వీళ్ళలాగా రాక్షసానందం చేత కాదు. కాబట్టి ఈ రోజున వీళ్ళ బాధ ఏంటంటే మా అలాంటి పరిపాలన అందించలేకపోయారంటే అదే వాళ్ళ బాధ. మాకు విధ్వంసం చేయాలనేది మాది, మీరేమో ఈ విధంగా మంచి మంచి పరిపాలన మరి అంతా కూడా కట్టడాలు కట్టడం అన్నీ కూడా రకరకాలుగా జరిగిపోతున్నాయి. ప్రజల్ని ఏ విధంగానైనా సరే ఇబ్బంది గురి చేయాలి, రాష్ట్రాన్ని దోచుకోవాలనేది వాళ్ళ దురుద్దేశం. కానీ ఈ రోజున జరుగుతుంది ఏంటి, ఎక్కడా కూడా పేదరిక నిర్మూలన ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే విజన్తో వెళ్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ ఎన్ని వెకిలి వేషాలు వేసినా, ఎన్ని కుప్పిగంతులు వేసినా అవి ఎవరూ కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. వీళ్ళే చివరికి అభాస్ పాలవటం, ఇలాగ ఆడవాళ్ళ ఏదైతే ఉసురు కొట్టిపోవటం మాత్రం ఖాయం. ఇంత దౌర్జన్యం దాష్టికం పనికిరాదు మనిషికి. అంటే తప్పు చేయటం, ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి మళ్ళీ నోటికొచ్చినట్లు వాగటం, వీళ్ళది ఒకటేనమ్మా. ఫైనల్గా మనం చెప్పుకోవాలంటే కూటమి ప్రభుత్వం వన్ ఇయర్ కంప్లీట్ అయ్యి అంగరంగ వైభవంగా వన్ ఇయర్ కంప్లీటెడ్ అయింది సక్సెస్ఫుల్గా అని చెప్పేసి ఒక మంచి కార్యక్రమాన్ని చేపడదామంటే వీళ్ళ దుష్ట కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటితోటి దాన్ని భంగం కలిగించటం. ఆ భగ్నం కలిగించాలంటే ఏం చేయాలంటే ఇట్లాంటివన్నీ చేయాలి. గతంలో దేవతలు ఏ విధంగా ఋషులు యజ్ఞయాగాదులు చేస్తుంటే దేవతలు ఏ విధంగా వాళ్ళకి భగ్నం కలిగించే వాళ్ళు అదే క్యారెక్టర్స్ వీళ్ళు ఏమాత్రం దానికి తీసిపోరు. ఇదైతే మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
Okay, thank you madam.
నమస్తే.